విశాఖ పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నంలో శ్రీకృష్ణదేవరాయలు, వంగవీటి మోహనరంగ విగ్రహాలను రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, విశాఖ పార్లమెంట్ సభ్యురాలు బొత్స ఝాన్సీ ఆవిష్కరించారు. ముందుగా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికై రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. 2 కోట్ల రూపాయల ఖర్చు చేసి కాపు కళ్యాణ మండపం నిర్మాణం జరిగిందని చెప్పారు.
Thank you. Anand Kumar గారు, నల్ల విజయప్రసాద్ గారు.
వాళ్ళ విగ్రహావిష్కరణ చేసుకున్న వాళ్ళు అర్పించుకొని వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకొని పోతూ వాళ్ళు చూపించిన బాటలో మనందరం నడిచే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇందాక చెప్పారు బొత్స ఝాన్సీ అక్క గారు, కృష్ణదేవరాయల కాలంలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండేవాళ్ళు ఉండటమే కాకుండా రత్నాలు రాసులుగా చేసి ప్రజలకు పంచిచ్చేవాళ్ళు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలని వాళ్ళ ఇళ్ళకి అందించి అటువంటి పాలనని మళ్ళా ఒకసారి గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సంక్షేమ పథకాలే కాదు, ఎన్నో అభివృద్ధి.